మేము ఇటకెళ్ళి రావాలంటే చాలా కష్టం అయిపోయింది. సర్పంచ్ చెప్పినా ఇంటుండలేరు, ఎవరు చెప్పినా పట్టించుకుంటున్నారు.
ఉమ్,
ఓట్లు వేసినప్పుడు ఓట్లు వేయండి బాగా చేస్తామంటారు. ఇంకా అవతల అడగనికే పోతే మాకు వాళ్ళు ఇస్తే మేము ఇస్తాము, మేము చేస్తాం, మేము లేని మీ వాళ్ళు ఏంది మేము ఏం చేస్తామని వాళ్ళు అంటున్నారు.
ఉమ్, ఉమ్,
మన దారి కింద పడిపోయి నడుములు పట్టుకోండి ఈడ పట్టుకొని తనకలాడి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఇంకా అసలు దీన్ని పట్టించుకుని మాను లేడు లేడు.
ఉమ్, ఉమ్. కమిషనర్ గారు ఏమంటున్నారు?
కమిషనర్ ఇదే మాటనే అంటున్నాడు, మాకు పైన వస్తే మేము చేస్తామంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఎంత కొంచెంసేపులే ఓట్లు వేసేప్పుడేమి మేము చేస్తాం మేము చేస్తాము అని అని అంటారు వాళ్ళు.
ఉమ్,
ఎన్ని వచ్చినా సమాధానం ఇయ్యరు మాకు.
ఇంకా అన్ని చేసినప్పుడు మళ్ళీ ఆటకు ఆఫీస్ కట్టు మళ్ళీ ఏం మర సర్పంచ్ కట్టిపోతే మేము ఏం చేస్తాం మరొక శాంతనంగా అన్నప్పుడు ఇదే మాటని అడుగుతున్నారు.
ఉమ్,
సగం తీసిరి దిబ్బ, సగం అట్లే పెట్టిరి.
మళ్ళీ మీరే చూస్తున్నారు ఎట్లా ఉండవు ఇవన్నీ దిబ్బలు, ఏమన్నా దిబ్బలా ఏమన్నా రోడ్లా, ఇది మళ్ళీ సుంకేశాల రోడ్డు, మళ్ళీ అది యాదో అంటారు దీన్ని. ఆ రోడ్డు కూడా అసలు ఈ పుట్టిన మంచి వస్తారు, ఈ రోడ్డు ఏమన్నా రోడ్ అది అని అంటారు.
ఉమ్,
మా అన్ని కూడా ఈ రస్తా అంటే వానలకి మన రస్తా కాదు, కాళ్ళకు ములికీలు గుచ్చుకొని సీసా వడకలు దిగబడి దీంట్లో ఏంటివి అంత చెప్పింటికి అయ్యి చాలా ఘోరాల మీద పడుతున్నాం మేము.
ఉమ్, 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 ఉమ్. Okay, right.